చేప శన అండి వేపుతున్నాను. అంటే మామూలు నూనెలో వేపి ఉప్పు కారం జల్లేస్తాను. చైనా చేపలు వచ్చింది, కేజీ ఉంది ఇది. పొయ్యి అంటించి ఆయిల్ వేసానండి బాండీలో. పొయ్యి అంటించి బాండి పెట్టి నూనె వేసానండి. ఇప్పుడు ఈ శన వేసేసుకుందాము. అలా కదపకుండా ఉంచేస్తే అలా జున్ను ముక్కలా వేగిపోద్దండి. వేసాను కదండి శన. ఇప్పుడు పసుపు వేసుకుందాం చుట్టూని. అలాగే లైట్గా ఉప్పు తర్వాత వేసుకోవచ్చు, అంటే లైట్గా వేస్తున్నాను నేను. శన పొయ్యి మీద వేసానండి. ఇప్పుడు సిమ్లో పెట్టి వేపుకోవాలి. మూత పెట్టేద్దాము. ఇలా ఒక ఏపు వేగిందండి. రెండో ఏపు కూడా తిరిగేసుకుందాము. కదపకుండా అలా నెమ్మదిగా తిరిగేసుకోవాలి. ఇది 3 ముక్కల కింద కట్ చేద్దామండి, ఎందుకంటే పెద్దది కదా ఉడకదు, చాలా పెద్దది ఉంది. ఇది కూడా తిరిగేసేద్దాము. రావట్లేదండి కట్ చేస్తానికి, అవేక కట్ చేసుకుందాము. ఇటు కూడా లైట్గా ఉప్పు చల్లుకుందాము. వేగిపోయిందండి బాగానే. లోన కూడా చూసారా అలాగే వేగిపోయిందో. ఇప్పుడు కారం వేసుకుందామా. ఒక వైపు వేసుకుందామండి కారం. చెంచాతో కుదరట్లేదు, చేత్తో వేసుకుందాము. ఇలా జల్లుకోవటమే.
రెండేపు కూడా తిరిగేసుకుని జల్లుకుందాము. కారం జల్లినేపు తిరిగేస్తానండి. ఇప్పుడు రెండేపు కూడా వేసుకుందాం కారం అన్నిటికి పట్టేలాగా. రెండేపు కూడా జల్లేసానండి. అంటే కారం పచ్చిగా ఉంటుంది కదా, అందు గురించి మళ్ళీ తిరిగేస్తున్నాను. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. మరి కారం బాగా నల్లగా అయిపోతే బాగోదు, రుచి ఉండదు. స్టవ్ ఆఫ్ చేసాను. చేప శనగ వేపుడు రెడీ అయిపోయిందండి. పుట్టినోటిన కూడా తినేయచ్చు, ఇది చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.